మరదాళ్ళకందరికైనా గాని మరి మరి మోక్షాలు కలగాలి. మళ్ళీ జన్మంటూ ఉంటే వాళ్ళ ఇంట్లో పుట్టాలే గారాజశేఖరు.
రామ కోదండ రామ గుణగుణవంతులారవో గుణవంతులాల కూర్చున్న పెద్దలాల అయ్యలాల కథ చెప్ప నేనంత కనక మండలమేనా. తాగేది గంగ తలకు పోసేది గంగ అంటును పేది గంగ ముట్టును పేది గంగ సగర శిఖాండవా పేది సత్యవేది గంగమ్మ. గంగ లేని ఈ మానవుడు కలిగి ఉండవాడు, నీరు లేని ఈ మానవుడు నిమిషం ఉండవాడమ్మా. గంగారాని నీకొప్పు కార్తీక మప్పు కూసుంటే గణపతి కుంజేలు వెన్నవలేస్తే వికన్న లేని వెన్నవ పంటే వికన్న పాముల పరవడేనా. నడిస్తే వికన్న నంది రూపమేనా. పార్వతీ కుమార పదివేల శాంతి. అవలారా కలారా గనాడు కళ్ళ బిడ్డకు గా బిడ్డ ఇంద్రాది దేవికవ్వా ఇంద్రసేన మహారాజుకు కళ్యాణం ఎప్పుడయిందో నాలుగు గడియల్ల నాగవెళ్ళి ఎత్తున్నారవ్వా. గప్పుడు కళ్ళ తల్లిరా గా తల్లి సుందరదేవి బిడ్డ వేడి కత్తున్నదవ్వా, బిడ్డ కళ్ళ వస్తున్నది. ఓ బిడ్డ ఇంద్రవ్వా నిన్ను గుల్లెడవే ఉల్లగన్ననే బిడ్డో, బిడ్డ నీ తొమ్మిది నెలలు వసిరా నిన్ను బండెడు బొక్కల్ల కన్న బిడ్డో, నిన్ను భ్రమతీరదాదుకున్న బిడ్డ. ఏ తల్లిదండ్రులకైనా బిడ్డలు కోరుకుంటారు. బిడ్డల లగ్గాలైనాక అయ్యవ్వ ఉన్నట్టయితే బిడ్డలకు సుండబెట్టుకొని అవ్వలారా తెలిసింది ఎప్పుదరవ్వా, తెలివంది ఎప్పుదరవ్వా, బుద్ధుల జ్ఞానాలు ఎప్పుదరు. నా బిడ్డ ఇంద్రవ్వా నువ్వు అత్తగారింటికి పోతున్నావు బిడ్డో, అవ్వగారింటి కాడ బిడ్డ ఎట్లా ఉన్నా గాని ఎల్లుతుంది కాని బిడ్డో, అత్తగారింటి కాడ బిడ్డ అరవై ఆరు రకాల పనులు ఎత్త బిడ్డ అత్తగారిల్లు నిలబెడతవే బిడ్డ ఇంద్రవ్వ. నా బిడ్డను తల్లిగారిల్లిడిసి అత్తగారింటికి పోతవారా బిడ్డో.
బిడ్డ ఇంద్రవతి అత్తగారింటికి పోతున్నావమ్మ నా బిడ్డో నా బిడ్డ ఇంద్రవతి.
అత్తగారింటికి
అత్తగారింటికి పోతున్నావమ్మ నా బిడ్డో నా బిడ్డ ఇంద్రవతి.
అత్తగారింటికి పోతున్నావమ్మ నా బిడ్డో నా బిడ్డ ఇంద్రవతి.
పోయినాక మమ్ముల మరవబోకమ్మ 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 నా బిడ్డో నా బిడ్డ ఇంద్రవతి.
ఆటళ్ళు పాటళ్ళు అమ్మగారి ఇంటికాడ నా బిడ్డో నా బిడ్డ ఇంద్రవతి.
ఆటల్లో పాటల్లో అమ్మగారింటికాడ నా బిడ్డో నా బిడ్డ ఇంద్రవతి.
అంగీ కట్టము చేసుడు అత్తగారి ఇంటికాడ నా బిడ్డో నా బిడ్డ ఇంద్రవతి.
అత్తగారి ఇంటికాడ నా బిడ్డో నా బిడ్డ ఇంద్రవతి.
ఇక సిరెళ్ళు సారెళ్ళు అమ్మగారి ఇంటికాడ నా బిడ్డో నా బిడ్డ ఇంద్రవతి.
చీరల్లో సారెల్లో అమ్మగారింటికాడ నా బిడ్డో నా బిడ్డ ఇంద్రవతి.
గట్టిగా శృంగారమంతా నీది అత్తగారి ఇంటికాడ నా బిడ్డో నా బిడ్డ ఇంద్రవతి.
అత్తగారింటికాడ నా బిడ్డో నా బిడ్డ ఇంద్రవతి.
అత్తగారింటికి పోతున్నావమ్మ నా బిడ్డో నా బిడ్డ ఇంద్రవతి.
అత్తగారింటికి పోతున్నా బిడ్డ నా బిడ్డో నా బిడ్డ ఇంద్రవతి.
పోయినాక మమ్మల మరవబోకమ్మ నా బిడ్డో నా బిడ్డ ఇంద్రవతి.
పోయినాక మమ్మల మరువబోకమ్మ నా బిడ్డో నా బిడ్డ ఇంద్రవతి.
బాబా మరువులు ఉంటే బందుకు జరగాలే నా బిడ్డో నా బిడ్డ ఇంద్రవతి.
బామరులోనే బంధువులే కలవే నా బిడ్డో నా బిడ్డ ఇంద్రవతి.
అత్త మామ సేవలు ఎత్తి నువ్వు ఎయ్యవాలి నా బిడ్డో నా బిడ్డ ఇంద్రవతి.
నా సేవ ఎత్తిన వేయాలి నా బిడ్డో నా బిడ్డ ఇంద్రవతి.
అత్త మామ సేవ ఎత్తి నువ్వు ఎయ్యాలి నా బిడ్డో నా బిడ్డ ఇంద్రవతి.
అత్త మామ సేవ ఎత్తిన వేయాలి నా బిడ్డో నా బిడ్డ ఇంద్రవతి.
వంటాశాలలను కురులిప్పవోకమ్మ నా బిడ్డో నా బిడ్డ ఇంద్రవతి.
నా బిడ్డో నా బిడ్డ ఇంద్రవతి.
వంటాశాలలను కిరలిప్పవోకమ్మ నా బిడ్డో నా బిడ్డ ఇంద్రవతి.
నా బిడ్డో నా బిడ్డ ఇంద్రవతి.
అత్తగారింటికి బిడ్డ అత్తగారింటికి పోతున్నావమ్మ నా బిడ్డో నా బిడ్డ ఇంద్రవతి.
అత్తగారింటికి పోతున్నా బిడ్డో నా బిడ్డో నా బిడ్డ ఇంద్రవతి.
ఓ బిడ్డ అత్తగారింటి కాడ బిడ్డో అలిగి మలిగి ఉండాలి బిడ్డ. అత్త మామల సేవ ఎత్తి వెయ్యాలి, బావ మరులుంటే బంధుకు బాటియాలి బిడ్డో. అమ్మగారింటి కాడ బిడ్డ నువ్వు ఎట్లున్నా ఎట్లా లేకున్నా వెళ్ళింది కానీ అత్తగారింటికైనాక బిడ్డ ఏదన్నా లంగ దొంగల పని చేస్తే బిడ్డో కన్నందుకు నాకు పేరొత్తది బిడ్డ, కట్టించినందుకు నిన్ను నాలుగంటారు బిడ్డ. ఏ తల్లి అన్నది ఎల్లాగదేవి మూడు కొత్తలు ములక తాలు గల్లదానికి సాలు లేదా అని నరము లేని నాలుక నాలుగు విధాలంటదే. బిడ్డ పోయినాక మమ్మల మరవావకమ్మ నా బిడ్డ నా బిడ్డ ఇంద్రవతి. కోటి భాగ్యము ఉన్న కోగరాగ బిడ్డవమ్మ నా బిడ్డ నా బిడ్డ ఇంద్రవతి. అధిక భాగ్యము ఉన్న అడవిల్ల భాగమ్మ నా బిడ్డ నా బిడ్డ ఇంద్రవతి. అధిక సంపాద ఉన్న అడవిల్ల బిడ్డవమ్మ నా బిడ్డ నా బిడ్డ ఇంద్రవతి. ఓ బిడ్డ ఇక నేను వెళ్ళిపోతున్నావు వాళ్ళుడా ఇంద్రసేన రాజా, ఇక నా బిడ్డ బయలమయ్యా అని బిడ్డ చేతులు తీసి అల్లుడి చేతులు పెట్టింది. బిడ్డని అన్నగాడు నీ నుదుటి మీద ఐదు అక్షంతలు అయ్యంగా నేను చూడలేను కాబట్టి బిడ్డ నీ భర్తను తోలుకోని బిడ్డో నీ అన్నగారి దగ్గరకు పోయి బిడ్డ ఐదు అక్షంతలు నీ అన్నగారిని నెయ్యమాను, అన్నగారికి దివెన పెట్టి బిడ్డ అక్కడి నుంచి అత్తగారింటికి ఉమ్మానవ్వా.
అమ్మా.
తలంబ్రాలు తీసింది అవ్వ పల్లెముల పోసి అయ్యా కన్న బిడ్డ చేతుల్లా తల్లన్నా పెట్టినా నా బిడ్డ నా బిడ్డ ఇంద్రవతి. వెళ్ళిపోయే బిడ్డ ఇంద్రవతి దేవాని అగో.
నాయన.